ఈ అపార్ట్మెంట్లో రూపాయి ఖర్చు లేకుండా ఉండవచ్చు. మూడు పూటల ఆహారం కూడా ఉచితంగానే ఇస్తారు. ఇదే Vanavasi Kalyan Ashram. విశాఖ బీచ్కి సమీపంలో ఎండాడలో ఉంది. ఇదంతా ఎవరి కోసం, ఎందుకోసం, దీని వెనక ఎవరున్నారో తెలుసుకుందామా? విద్యార్థులు, నిరుద్యోగులు మస్టుగా చూడాల్సిన వీడియో ఇది. ఇప్పుడు ఈ అరకు, పాడేరు, ఈ సీతంపేట ఏరియాలో ఈ ట్రైబల్ పిల్లలు వాళ్ళ చదువు కోసం కానీ, ఏదైనా స్కిల్ డెవలప్మెంట్ ట్రైనింగ్ కోసం కానీ, ఇంకేదైనా ఉపాధి పనుల కోసం కానీ, ఏదైనా ఉద్యోగం ఇంటర్వ్యూల కోసం కానీ వచ్చినప్పుడు చాలా ఇబ్బంది పడతారు. ఈ వైజాగ్లో ఎక్కడ ఉండాలో తెలియదు, అలాగని వాళ్ళు హోటల్ ఉండలేరు.
అవునండి, అవును అవును
అటువంటి వాళ్ళ కోసం మీరు ఒక వనవాసి కేంద్రం ఒకటి నిర్వహిస్తున్నారని తెలుస్తుంది.
అవునండి.
ఏంటి దాని వివరాలు చెప్పండి.
వనవాసి కళ్యాణాశ్రమం పేరుతోటి ఒక బిల్డింగ్ ఉందండి. అది ఎండాడలో ఉంటుంది.
ఓకే,
అక్కడికి వచ్చినప్పుడు ఖాళీలు ఉండి ఎవరు వచ్చినా సరే వాళ్ళు ఉండి ఇక్కడ చదువుకోవడానికి కానీ లేదా ఉద్యోగాలు చేసుకుని స్థిరపడేదానికి అందాక ముందు షెల్టర్ అయితే మేము ఇస్తాం.
ప్రస్తుతం ఎన్ని రోజులు ఇవ్వగలరు వాళ్ళకి?
వాళ్ళు వాళ్ళు ఉన్నదాన్ని బట్టి, వాళ్ళు చదువుకున్నంత చదువుని బట్టా లేదా వాళ్ళు దీన్ని బట్టా దీని గురించి జనరల్గా ఏంటంటే చదువుకున్న వాళ్ళైతే వాళ్ళుగా ఆర్థికంగా వాళ్ళు ఏమీ చేయలేరు, ఇంకా ఎంతో కొంత మనమే ఇస్తాం, లేదంటే ఊరి నుంచి వస్తూ ఉంటాయి. అదే ఉద్యోగం చేసే వాళ్ళకైతే వాళ్ళు సంపాదిస్తారు కాబట్టి వాళ్ళు కొంత ఇస్తారు. వాళ్ళు ఇస్తూ ముందు షెల్టర్ చూసిన తర్వాత తర్వాత ఎక్కడో ఒకసారి మారిపోతారు వాళ్ళు. అది ఎంత జరుగుతుంది. ఇదంతా కూడా ఎండాల్లో ఒక కార్యక్రమం.
నా పేరు వి విజయ్ కుమార్. నేను చింతపల్లి మండలం ఉమరసగొంది గ్రామం నుంచి వచ్చాను. నేను ప్రస్తుతం ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్ చదువుతున్నాను. మాకు బయట హాస్టల్లో ఎక్కడైనా చదువుకోవాలన్నా ఎక్కువ ఖర్చు అవ్వడం వల్ల ఇక్కడ ఆంధ్ర వనవాసి కళ్యాణ ఆశ్రమంలో ఉచితంగా చదువుకుంటున్నాము. ఈ ఈ సంస్థ అనేది మాలాంటి వాళ్ళ విద్యార్థుల కోసమే ఉన్నాయి. మా ఇక్కడ ఒకటే కాదు, ఈ andhrapradesh లో మొత్తం ఐదు హాస్టళ్ళు ఉన్నాయి. ఇక్కడ భోజనం కానీ టిఫిన్ కానీ అన్నీ బాగానే ఉంటాయి, అన్ని సౌకర్యాలు ఉంటున్నాయి, డిసిప్లిన్ కూడా ఉంటుంది. పొద్దున్న ఐదు గంటలు లెగిసి కాలకృత్యాలు ముగించుకొని మా పనులు మేము చేసుకుంటాం. తర్వాత ఏడు ఏడున్నర లోపు కాలేజీకి అందరికి వెళ్ళిపోతారు. సాయంత్రం రాగానే ఇక్కడ అల్పాహారం కూడా ఉంటుంది. ఆరు ఆరున్నర లోపు చిన్న ప్రార్థన ఉంటుంది.
నా పేరు డివివిఎస్ కుమార్. నేను ఎల్ఎల్బి థర్డ్ ఇయర్ చదువుతున్నాను. మాది గొండలి గ్రామం, పాడేరు మండలం. గత రెండేళ్ల నుంచి ఆంధ్ర వనవాసి కళ్యాణాశ్రమంలో ఉండి నా విద్యను కొనసాగిస్తున్నాను. ఇక్కడ అన్ని రకమైన సదుపాయాలు కల్పించారు ఉచితంగానే. మొత్తం ఇక్కడ పదిహేను మంది స్టూడెంట్స్ ఉంటున్నాము. అందరూ ఇంటర్ డిగ్రీ చదివే విద్యార్థులే. మాకు ఇక్కడ క్రమశిక్షణతో పాటు అన్ని విషయాలు నేర్పిస్తారు చదువుకోవడానికి. అలాగే ఆర్థికంగా ఇబ్బంది ఉంటే కూడా వాళ్ళతో మాట్లాడితే సాయం అందిస్తారు.
ఇప్పుడు వచ్చే ముందు వాళ్ళు మిమ్మల్ని ఫోన్ చేసి సంప్రదించాలి కదా, ఉందా లేదని చెప్తారు కదా.
తెలుసుకుంటే తెలుసుకుంటే ఇక్కడ వేకెన్సీ ఎలా ఉంది, ఖాళీ మరి ఖాళీ ఉంది. ఇప్పుడు ఒకేసారి పాడేరు నుంచి రేపొద్దున వంద మంది వచ్చేసారు కూడా వంద మందికి ఇవ్వలేము.
ఇప్పుడు మీ అడ్రస్, ఫోన్ నెంబర్ డిస్ప్లే చేస్తారు, వాళ్ళు వచ్చే ముందు చేస్తారు, వీళ్ళని బట్టి మీరు చేస్తారు.
అన్నీ ఆ డిస్ప్లే చేస్తానండి. దానికి ఆ ఏం ప్రాబ్లం లేదు. దానికి ఎవరున్నారో ఆ వనవాసి కళ్యాణాశ్రమం ఎవరు చూస్తున్నారు అంటే, నేను బేసిక్గా rss మెంబర్లుగా దీంట్లో రకరకాలటువంటి విభాగాలు ఉన్నాయి. అన్ని క్షేత్రాలు అంటాం మేము. అన్ని క్షేత్రాల్లో ఒక క్షేత్రం Viswahindu parishat. విశ్వ హిందూ పరిషత్కి జిల్లా ఉపాధ్యక్షుడిగా నా బాధ్యతలు నేను చేస్తున్నాను.
నేను యాక్చువల్గా వనవాసి కళ్యాణాశ్రమంలో నేను నా యాక్టివ్ పాత్ర ఏమి ఉండదు, కానీ దాని విషయాలు మాత్రం తెలుస్తూ ఉంటాయి. అట్లా ప్రతి విభా అన్ని క్షేత్రానికి సంబంధించినటువంటి విషయాలు తెలుస్తూ ఉంటాయి. కాబట్టి ఒకవేళ వాళ్ళు ఎలా నాకు నన్ను కాంటాక్ట్ చేసిన వెంటనే నేను వాళ్ళకి పలానా వాళ్ళని కలవండి బాబు, మీరు కలిసి చేసేసి మీరు మీకు కావాల్సినటువంటి వసతి మీరు అక్కడ పొందొచ్చు అని చెప్పి చెప్తూ ఉంటాను.
మీరు ఒక అనుసంధానకర్తగా వ్యవహరిస్తారు వాళ్ళ సహాయం చేయడానికి.
చేయొచ్చు, సహాయం చేయడానికి.
ఒక కీలకమైన ప్రశ్న అండి, మీరు అన్నారు rss అన్నారు, Viswahindu parishat అన్నారు.
అవును
అటువంటిప్పుడు ఈ గిరిజన పిల్లలు రకరకాల మతాలు ఉండొచ్చు, వాళ్ళకి ఏదైనా విశ్వాసాలు ఉండొచ్చు, మనకు తెలియదు కదా జనరల్గా.
అవును అవునండి.
కానీ వాళ్ళకేం ఇబ్బంది లేదా?
వాళ్ళకి ఇబ్బంది ఉండదు, మతాలకి మతాలకి కులాలకి ఇబ్బంది ఏమి ఉండదు, ఎవరైనా రావచ్చు.
ఫలానా మతము ఫలానా కులం అని ఏం లేదు కదా.
నా పేరు వి సంతోష్, సరేపల్లి గ్రామం, ముంజుమూడు మండలం, అల్లూరి జిల్లా. నేను ఇంటర్మీడియట్ ట్వంటీ వన్ ట్వంటీ ఫోర్లో కంప్లీట్ అయ్యింది. ప్రస్తుతం నేను ఇక్కడ ఆంధ్ర వనవాసి కళ్యాణాశ్రమంలో స్టూడెంట్ యొక్క ఇన్ఛార్జ్గా, అంటే నిలయ ప్రముఖగా చేస్తున్నాను. ఇక్కడ ఉండడానికి సౌకర్యాలు మాకు చాలా బాగుంటాయి. అంటే బ బయట హాస్టల్ పరంగా చూసుకున్నట్టయితే ఇక్కడ చాలా బాగుంటుంది. ఇక్కడ ఇంటర్ మరియు డిగ్రీ, బీటెక్ చదివే స్టూడెంట్స్ మాత్రమే ఉంటారు. వీళ్ళు అందరూ బయట ఉండడానికి కొంచెం ఇబ్బంది పడతారని ఆంధ్ర వనవాసి కళ్యాణ్ ఆశ్రమం అనేది పెట్టడం జరిగింది.
చివరిగా చెప్పేది ఏంటంటే ఇలాంటి హాస్టళ్ళు మాలాంటి దూరంగా ఉన్న గిరిజన విద్యార్థులకి ఎంతో ఉపయోగకరంగా ఉంటుంది.
ఆదివాసీ అయి ఉంటే ఆదివాసీ కళ్యాణాశ్రమంలో పెడతాం, వనవాసి కళ్యాణాశ్రమంలో పెడతాము. ఎందుకంటే ఆదివాసీల్లో ఒక మంచి గుణం ఉంది ఏంటంటే వాళ్ళకి ఒక ఒక రకంగా చెప్పాలి, మనం అర్థమయ్యేటట్టు చెప్పాలి తప్ప నుంచి మిగతా చెప్పిన తర్వాత మాత్రం వాళ్ళు వెనక్కి తిరగరు.
ఓవరాల్గా భారతీయ స్పృహ అండి మీది.
భారత భారతీయ అంతే, అవన్నీ ఉంటూనే ఉంటుంది.
ముందు మనం భారతీయులం, ఏ మతము ఏ కులము గతం, మనిషి అన్న తర్వాత వాడు ఏదో కులానికో ఏదో మతానికి చెందేవాడు.
అది యాక్చువల్గా అంతే. అవును అవునండి, భారతీయులు అంతే
కానీ బేసిక్ ఏంటంటే మన భారతీయ తత్వం, భారతీయులు మనం. సో ఆ బేసిస్ మీద ఏ ట్రైబల్ విలేజ్ నుంచి ఎవరు మిమ్మల్ని సంప్రదించినా మీరు సహకరిస్తారు.
అంతే.